Friends, ఇప్పుడు నేను కట్టా చేస్తున్నాను. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో, అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తాయి. ఇంకోండి ఫ్రెండ్స్, నేను ఏమేమి వేసానంటే దాల్చిన చెక్క, మళ్ళీ లవంగాయలు, మళ్ళీ యాలుక్కాయ, ఈ మూడు వేసాను ఫ్రెండ్స్. అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఇది కట్టాకి ఇప్పుడు చారు పల్వాలోకి. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిలు, అల్లం పేస్టు, పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగాయ, యాలక్కాయ, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేసిన తర్వాత కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. ఇవి వేపుకొని ఉడకబెట్టుకుని అలా ఏం అవసరం లేదు. కుక్కర్లో పెట్టుకున్నా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తా. దీని మీద ఇది పెడుతున్నా. దీంట్లో ఏం చేశానంటే చిన్న గ్లాసులే కందిపప్పు, పచ్చెనపప్పు నానబెట్టాను ఒక గంట, లేదా ఒక గంట నానబెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేస్తాను. ఒక 5 విజిల్లు వచ్చిన తర్వాత కట్టేసి, ఇదిగోండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టేసా రెండు కలిపి. ఇది 5 విజిల్లు రావాలి. 5 విజిల్లు వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి తీసాను. ఇప్పుడు ఇదిగోండి, ఇది పప్పు చూసారు, పప్పు అది మిక్సీ వేసుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. ఇదిగోండి ఇదేమో చారు, ఇదిగోండి చారు చూసారా, ఇది కూడా తీసి ఇదిగోండి చారు చక్కగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఓను నూనెలో వేసి ముక్కలు వేసి అన్నీ వేగాలని లేదు, చక్కగా నూనె, ఎందుకంటే మాకు ఇద్దరికే కాబట్టి నేను కొంచెం కాసుకుంటున్నాను. అదే ఎక్కువ మంది ఉన్నారనుకో పెద్ద దాకలు కాసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేసే చిన్నది, ఒక టమాటా వేసాను, దాల్చిన చెక్క అవన్నీ వేసుకున్నాను, అయిపోయింది.
ఇది ఎంతోసేపు పట్టదు ఫ్రెండ్స్, అందరూ అని అనుకుంటారు కానీ ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత దాకా ఇది చాలు. చివరిలో వేసుకోవాలి ఇద్దరికి కాబట్టి. ఎక్కువ పులుపు వద్దు అనుకుంటే ఇంకా కొంచెం ఇంకో కావాలనుకుంటే ఏదో వేసుకోవచ్చు. నా పులుపు తింటాం కాబట్టి మేము ఒక పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాం. వేడి నీళ్ళలో పెట్టవసలా, ఇలాగే కూసేపు ఉంచితే ఉడికిపోతుంది 5 నిమిషాలు. మళ్ళీ ఇది కూడా ఉంది కదా, మిక్సీ మిక్సీ అనుకుంటాం కానీ మిక్సీ అవసరం లేదు ఫ్రెండ్స్. బాగా ఉడికిపోతే ఇలా అంటే చాలు, ఎందుకంటే నానబెట్టి ఉంటుంది కదా, పప్పు గుద్దని అంటారు కదా, అది ఉంటే దాంతో ఒకటినే అనుకుంటే చాలు. నేనేంటంటే కందిపప్పును పచ్చెనపప్పు రెండు వేసాను ఫ్రెండ్స్. కొంచెంమంది ఏంటంటే పచ్చెనపప్పు ఒకటి వేసుకుని కందిపప్పు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఇలా చెప్పారు మా వాళ్ళు, మా అక్క వాళ్ళు. నేను అప్పటి నుంచి ఇక్కడ ఇలా చేసుకున్నాను. పప్పు గుద్దుంటే ఇంకా బాగా వస్తుంది. ఇదిగోండి ఏముంది దీనిలో, తొందర తొందరగా అంటే ఫాస్ట్గా అవ్వాలంటే మళ్ళీ మిక్సీలు అవన్నీ అంటే టైం పడుతుంది, చల్లారాలి, అవన్నీ వేసుకోవాలి. ఇది అనుకోండి ఇటు మరుగుతూ ఉంటుంది, ఇది వేసేసుకోవచ్చు. మేమిద్దరమే కాబట్టి చిన్న గ్లాసు వేసాం. ఇంకా ఎక్కువ నలుగురు అలా అయితే ఒక గ్లాసు పచ్చెనగపప్పు, అంటే టీ గ్లాసులు, పెద్ద గ్లాసులు కాదు, టీ గ్లాస్తో ఉంటాయి కదా. ఇదిగోండి ఈ గ్లాసు ముప్పావేమో వేసే, అంటే టీ గ్లాస్ ఇచ్చినది ముప్పావు వేసారు, ముప్పావు అది వేసారు. లేదంటే పెద్ద గ్లాస్ సగం ఉంటుంది కదా, ఆ పెద్ద గ్లాస్ సగానికి పచ్చెనగపప్పు కందిపప్పు రెండు సగం అవ్వాలి. అయ్యి ఒక అరగంట గంట నానబెడితే ఇదిగోండి ఓన్ మిక్సీ అని చల్లారాలి, మళ్ళీ ఆరబెట్టాలి, ఏం ఉండదు, ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూసారా పప్పు ఎక్కడైనా కనపడుతుందా? ఇదిగోండి ఫ్రెండ్స్ పప్పు వేసాను, మరుగుతుంది.
దీంట్లోనే చింతపండు అరు కొంచెం, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. బాగుంటాయి ఫ్రెండ్స్. మరీ చారు అండ్ మరీ ఓన్ మిక్సీ చేసి అవన్నీ అన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు ఫ్రెండ్స్ నాకు. నేను ఇలాగే చేసుకుంటాను. ఎప్పుడైనా ఫాస్ట్గా చేయాలంటే ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎక్కువ ఇది ఉండదు, తక్కువే ఉంటుంది పప్పు. ఎక్కడో ఒక్కొక్కడ వేడి మీద నేను ఏంటంటే స్పూన్తో అన్న, స్పూన్తో కాకుండా అదేదో అంటారు కదా దాన్ని, ఇది నొక్కేవి ఉంటాయి కదా పప్పు, అది నొక్కేది చెక్కది పప్పు గుద్దితో అయితే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు పోసుకుంటున్నా, ఎందుకంటే మరీ పలుసగా ఉన్నాయి కదా. ఇంకో ఫ్రెండ్స్, ఈ గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. మళ్ళీ కొంచెం మరగాలి, కొంచెం మరిగితే చారు స్టార్ట్ అయిపోతుంది. మిక్సీ కొంతమంది వేసుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం పప్పు అది ఉండకూడదు అనుకున్న వాళ్ళు మిక్సీ కూడా వేసుకుంటారు. నేను ఎక్కువ శాతం వేయను, ఎక్కువ ఎలాగ మెత్తగా చేస్తా. మళ్ళీ ఎక్కువ చారు అయితే నేను మిక్సీ వేస్తా, లేదంటే మిక్సీ వేయను ఫ్రెండ్స్. ఇలా కొంచెం మెత్తగా నొక్కేసి పోసుకుంటాం. ఇవాళ ఏంటంటే నాకు వంకాయ దోసకాయ లేదు, అందుకనే ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా వేసా. అలాగే దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాయి మూడు వేసా. ఆయిలు, అల్లం పేస్ట్ కూడా ఉంది దీంట్లో. పచ్చెనపప్పు, కందిపప్పు, ఈ మొత్తం చారుకు సంబంధించి ఫస్ట్ నుంచి మొత్తం చూడండి. నీకు దాల్చిన చెక్క ఇవన్నీ తగులుతాయి. కానీ నాకు ఇలా ఉంటే కూర కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం కూరగాయలతో వండుకుంటాం, అదే నీసు తిన్నప్పుడు పల్వా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ కూర కూడా అవసరం. కొంచెం ఉప్పు పట్టింది.
ఘాటు అయితే అదిరిపోతుంది. కొంతమంది ఏంటంటే కారం వేయరు ఫ్రెండ్స్. దీంట్లోనే మళ్ళీ మటన్ కొవ్వు ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటారు కొంచెంమంది అయితే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. పొంగొస్తే తీసేయడమే. ఇంకేంటి ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? ఇలా కొంతమంది ఏంటంటే నాకు పప్పు ఎక్కువ రాకూడదు, మెత్తగానే ఉండాలనుకుంటే పప్పు గుత్తితో కొంచెం మంది నొక్కుతారు, అది లేదు. అందువల్ల నేను అలా స్పూన్తో ఉన్నా. మరుగుతున్నాయి, మరిగి మరిగి కొంచెం తగ్గిద్దాం. కొంచెం మరిగితే చాలు ఫ్రెండ్స్ ఇక, ఎందుకంటే ఉడికిపోయి ఉంటాయి కదా ఆల్రెడీ. ఒక 5 నిమిషాలు ఇలా పొంగు రాకుండా తిప్పుకుంటూ ఉంటే చాలు, చాలా బాగుంటాయి. లేదు మాకు ఇలా పప్పు కొంచెం కనపడకూడదు అస్సలు అనుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. రెండు కలిపి మిక్సీ, పచ్చెనపప్పు కందిపప్పు మిక్సీ వేసుకున్న చక్కగా అస్సలు కనబడదు. అది కూడా ఒకసారి మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరుగుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, అలాగే నాది ఎలా ఉందో చెప్పండి, ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఘాటు ఉన్న వాళ్ళు కారం వేసుకోవచ్చు, లేదు మాకు ఎక్కువ ఘాటు వద్దు అనుకుంటే కారం తగ్గించుకొని వేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.